శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే సప్తదశోధ్యాయారంభః. ఆంగీరస ఉవాచ. కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూలసూక్ష్మం తథా ద్వంద్వం సంబంధో దేహ ఉచ్యతే. ఆంగీరసుడు చెప్పుచున్నాడు, ఓజీ, కర్మబంధమును ముక్తిని చెప్పెదను. కార్యకారణము స్థూలము సూక్ష్మము ఈ ద్వంద్వము దేహము అనబడను. వాక్యాత్ ప్రవృత్తిమేతత్తే ప్రవక్ష్యామి మహామతే పార్వత్యైకదపతి విప్రశ్వేతాద్రౌ శంకరేణ వై తదహం తే ప్రబ్రవీమ సమాధానమనాశృణు. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమందు పార్వతీ శంకరుడు చెప్పెను. దానినే ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతనమాని వినుము. అత్ర బ్రూమా సమాధానం కోన్యో జీవస్త్వమేవ హి స్వయం పృచ్ఛాసి మాంకోవాం బ్రహ్మైవాస్మి న సంశయః. నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడూ లేడు, నీవే జీవుడువు, నీవే దేవుడువు. నీవే ఎవ్వడనంటే నేను బ్రహ్మనై ఉన్నాను, ఇందుకు సందేహం లేదని చెప్పవలెను. పదార్థమేవం న జానామి నాద్యాపి భగవన్ స్ఫుటం అహం బ్రహ్మేతి వాక్యార్థం ప్రతిపద్యే కథంచన హేతు పదార్థబోధో హి వాక్యార్థ నగతేరపి. అక్కడ ఉద్భూత పురుషుడు అడుగుచున్నాడు, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలుగలేదు కనుక అహం బ్రహ్మేతి నేను బ్రహ్మను అను వాక్యార్థమును ఎట్లుగా తెలుసుకును? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానమును నాకు తెలియలేదు కాబట్టి విమర్శగా చెప్పుకోరెదను. ఆంగీరస ఉవాచ. అంతఃకరణ తద్వృత్తి సాక్షి చైతన్య విగ్రహ ఆనందరూప సత్యసన్ కిన్నాత్మానం ప్రపద్యసే. ఆత్మ అంతఃకరణమును తద్వ్యాపారములకు సాక్షియు చైతన్య రూపియు ఆనందరూపియు సత్యస్వరూపము అయి ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనలేదు? సత్యానంద స్వరూపాంధి సాక్షిణం జ్ఞాన విగ్రహం చింతజాత్మజా నిత్యం త్యక్వా దేహాదికాంధ్యం. సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియు అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకునుము. ఈ దేహాదికము ఆత్మగా తెలుసుకునుము. రూపాదిమాన్యతః పిండో తతోనాత్మఘటాదివత్ వియదాది మహాభూత వికారిత్వాచ్చ కుంభవత్. దేహము ఘటము వలె రూపాది మత్తుగా నుండిన పిండము గనుక ఇది ఆత్మ కాదు. ఇది కాక దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక ఆత్మ కాదు.
ఏవమింద్రియద్గృహ్ణాగ ఇంద్రియాణీతి నిశ్చయః మనోబుద్ధిస్తథా ప్రాణో నాహమిత్యవధారయః. ఇట్లుగానే ఇంద్రియములను ఆత్మగావని తెలుసుకునుము. అట్లే మనస్సును, బుద్ధిని, ప్రాణములను ఆత్మగా తెలుసుకోము. దేహేంద్రియాదయో భావ హానిదాంక్షయ భాగినః యస్య సన్నిధి మాత్రేణ సోహమిత్యవధారయ. దేహేంద్రియాదులన్నయూ ఎవని సన్నిధి చేత ప్రకాశించునో వాడే ఆత్మగా నెరుగుము, అనగా అతడే నేను అని తెలుసుకునుము అని భావము. అనాపన్న వికారసన్ అయస్కాంతానదేవజ బుద్ధ్యాది చాలయేత్ ప్రత్యక్ సోహమిత్యవధారయ. అయస్కాంతమణి ఇనుము వలె తాను వికారిగాక బుద్ధ్యాదులను చరింపచేయువాడే నేను అని తెలుసుకునుము. ఆ జన్మాత్మవదా భాంతి యత్ సాన్నిధ్యా జడా అపి దేహేంద్రియ మనఃప్రాణ సోహమిత్యవధారయ. ఎవని యొక్క సాన్నిధ్యమాత్రము చేత జడములై దేహేంద్రియ మనఃప్రాణములు జన్మలేని ఆత్మవలె ప్రకాశించునో వాడే నేనని తెలుసుకునుము. స్వప్న జాగర్తే సుప్తి భావే భావం లయం తథా యోవేత్య విక్రియ సాక్షి సోహమిత్యవధారయ. ఎవడు వికారిగాక సాక్షి స్వప్నమును జాగరమును నిద్రనున్న వాటి యొక్క ఆద్యంతముగన్నను తెలుసుకొనుచున్నాడో వాడే నేనని తెలుసుకొనుచు. ఘటావభాసకో దీపో ఘటాదన్యో యథేష్వతే దేహావభాసకో దేహి తదాహం బోధ విగ్రహ. ఘటమును ప్రకాశింపుచేయు దీపమెట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దేహాదులను ప్రకాశింపుచేయు బోధరూపుడైన ఆత్మయే నేను అని తెలుసుకునుము. పుత్రమిత్రాదిరో భవ యస్యతే చ ప్రియా ప్రియే ద్రష్టా సర్వప్రియతమః సోహమిత్యవధారయ. ఎవడు సర్వప్రియుడై నీ యొక్క పుత్రమిత్ర ప్రియా ప్రియాది భావములను జూచునో వాడే నేనని తెలుసుకునుము. పరమప్రేమాస్పదతజానుభూత మహంసద భోజో దృష్టాని నిత్యంతో సోహమిత్యవధారయ. నిత్యము ఎన్ని మాటలు చూచిననో పరమ ప్రేమకు స్థానమైనదే నేను అని తెలుసుకునుము. యస్సాక్షి లక్షణో బోధస్త్వం పదార్థ స ఉచ్యతే సాక్షిత్వపి బోధత్వ అవికారితయాత్మనః. సాక్షియు బోధరూపుడగువాడే నీవు అని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుటి చేత ఆత్మకే గలవు. దేహేంద్రియమనః ప్రాణాహం కృతిభ్యో విలక్షణః ప్రోక్త విగత షడ్భావ వికారస్త్వం పదాదిభిః. దేహేంద్రియ మనః ప్రాణాహంకారముల కంటే వేరైన వాడును, జనిమత్వ అస్తిత్వ వృద్ధిగతత్వ పరిమాణత్వ క్షీణత్వ నాశంగతత్వములను ఈ ఆరు వికారములు లేనివాడును త్వం పదార్థము అనగా నీవే అని తెలుసుకునుము. త్వమర్థమేవం నిశ్చిత్య తదర్థం చింతయేత్ పునః ఆతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధిముఖేన చ నిరస్తాశేష సంసార దోషసత్యాదిలక్షణః అదృశ్యత్వాదిగుణకః పరాకృతమోమలః నిరస్తాతిశయానంద సత్యప్రజ్ఞాదిలక్షణః సత్యస్వలక్షణః పూర్ణః పరమాత్మేతి గీయతే. త్వం పదార్థమును ఇట్టు తెలుసుకుని ఆ కారణము వలన వ్యాపించే స్వభావము చేత సాక్షాద్విధిముఖముగాను తచ్చబ్దార్థమును తెలుసుకునవలయను. బ్రహ్మార్థము అతశబ్దమునకు బ్రహ్మణ్యము ప్రపంచము అనర్థము. వ్యావృత్తి అనగా ఇది కాదు ఇది కాదు అని నిరూపించుట, అనగా ఇది బ్రహ్మ కాదిది బ్రహ్మ కాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మ అని భావము. సాక్షాద్ విధి ముఖ ముఖము అనగా సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మాను వాక్యములు అనగా బ్రహ్మ సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలయన భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టముగాదనియు సత్యరూపమనియు దృష్టిగోచరము కాదనియు తమస్సుకు అవలదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపముగాను సాక్షాద్ విధిముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపమే ఇది అని అర్థము. సర్వజ్ఞత్వం పరేశత్వం తథా సంపూర్ణ శక్తిత వేదే సమర్థ్యతే యశ్చ సోహమిత్యవధారయ. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడు అనియు పరేశుడు అనియు సంపూర్ణ శక్తిమంతుడు అనియు చెప్పబడుచున్నాడో వాడే నేనని తెలుసుకునుము. యజ్ఞానాత్ సర్వ విజ్ఞానం శృతిషు ప్రతిపాదితం మృదాద్యనేక దృష్టాంతే తద్బ్రహ్మేత్యవధారయ. మృత్తికాది దృష్టాంతముల చేత ఏ వస్తు జ్ఞానము చేత సమసర్వజ్ఞానము కలుగునని శృతులందు చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మ అని తెలుసుకునుము. నేను అనుదియు బ్రహ్మ అనుదియు ఏకార్థములే. జీవాత్మనా ప్రవేశశ్చ నియంతృత్వంచ తాన్ ప్రతి శ్రూయతే యస్య వేదేషు తద్బ్రహ్మోత్యవధారయ. వేదములందు ఎవ్వనికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత జగత్ప్రవేశమును ఆ జీవుల గురించి నియంతృత్వమును చెప్పబడుతున్నదో వాడే బ్రహ్మ అని తెలుసుకునుము. కర్మణాం ఫలదాత్వం యస్యేవ శ్రూయతే శ్రుతౌ జీవానాం హేతుకర్తృత్వం తద్బ్రహ్మేత్యవధారయ. వేదములందు ఎవ్వనికి కర్మఫలప్రదత్వమున్న జీవకారణ కర్తృత్వమును చెప్పబడినదో వాడే బ్రహ్మని తెలుసుకునుము. తత్వం పదార్థో నిర్ణీతో వాక్యార్థశ్చింత్యతేధునా తాదాత్మ్య మంత్రవాక్యార్థస్తయోరేవ యథార్థయోః.
ఈ ప్రకారము తత్ త్వం అను పదములు రెండునూ నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా నీవు, అనగా నీవే బ్రహ్మ అని భావము చెప్పబడినది. ముందు వాక్యార్థమును చెప్పెదను. వాక్యార్థమనగా ఆ తత్వం పదములకు ఐక్యమని చెప్పబడను. ప్రత్యగ్బోధజ అభాతి సోద్వయానందలక్షణ అద్వయానందరూపశ్చ ప్రత్యగ్బోధైక లక్షణ ఇత్తమన్యోన్య తాదాత్మ్య ప్రతిపత్తిర్యదా భవత్ అబ్రహ్మత్వం త్వమర్ధస్య వ్యానర్తే తదైవ హి. ప్రత్యేగాత్మజే అద్వయానందరూప పరమాత్మ, పరమాత్మజే ప్రత్యేగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్య తాదాత్మ్యమెప్పుడు అగునో అప్పుడే త్వం పదమునకు అర్థము బ్రహ్మ కాదను భ్రాంతి నశించును. తాదాత్మ్యము అనగా అదియే ఇది అని అర్థము, అంటే ఐక్యము అని అర్థము. తత్వమస్యాది వాక్యే చ తాదాత్మ్య ప్రతిపాదనే లక్ష్యో తత్వం పదార్థో వా ఉపాదాన ప్రవర్తనే హిత్వాదేశబలే వాక్యే వాక్యార్థ ప్రతిబోధనే సుఖార్థే తే వినాభూతే ప్రతీతిర్లక్షణోచ్యతే. తత్తమస్యాది వాక్యేషు లక్షణా భాగలక్షణ సోయమిత్యాది వాక్యస్య పతజో రివవో పురా. తత్వమసి అనగా తత్ త్వం అసి ఈ వాక్యార్థముకు తాదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిద్జ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన ఆత్మలనే గ్రహించిన ఎడల తాదాత్మ్యము సిద్ధించును. ముఖ్యార్థముకు బాధ కలిగినప్పుడు లక్షణావృతిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృతి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణను గ్రహించవలెను. అనగా కొంతను విడిచి కొంతను స్వీకరించుట భాగలక్షణము అనబడును. తత్వమసి యందు సర్వజ్ఞత్వ కించిదజ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్మతత్వ మాత్రమునే గ్రహించిన యెడల ఆ భేదము సంభవించును. తత్ అది, త్వం నీవు, అసి ఐతివి అనగా నీవే బ్రహ్మము ఐతివి అని భావము. సోయం దేవదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడును. అహం బ్రహ్మేతి వాక్యార్థబోధో యో వదృఢీ భవేత్ శమాది సహితస్తావదభ్యచే శ్రవణాదికం. నేను బ్రహ్మణను వాక్యార్థము బోధము స్థిరపడు వరకు శమదమాది సాధన సంపన్నుడై శ్రవణ మననాదులను ఆచరించవలెను. శృత్యాచార్య ప్రసాదేన దృఢో బోధో యదా భవేత్ నిరస్తాశేష సంసారా నిదానః పురుషస్తదా చింత్ కించిత్ కాలమనారబ్ధం కర్మవిత్తస్య సంక్షరే నిరస్తాతిశయానందం వైష్ణవం పరమం పదం పునరావృత్తిరహితం కైవల్యం ప్రతిపద్యతే. ఎప్పుడు శృతి వలనను గురు కటాక్షము చేతను తాదాత్మ్య బోధ స్థిరపడునో అప్పుడు సంసార మూలము అంతయు నశింపచేయును. కొంతకాలం మాత్రం ప్రారబ్ధ కర్మను అనుభవింపుచుండి ప్రారబ్ధ క్షయమందు పునరావృత్తిరహితమైన మోక్షపదం పొంది నిరతిశయ ఆనందముతో ఉండును. తస్మాద్ ఆత్మవివేకార్థం ఆదౌ కర్మ సమార్చయేతు వినాయత్ శ్రవణేనైవ కర్మ కర్తుం నరోచతే. పుమాన్ గురుం వసాద్యైవ శ్రుత్వా తస్మాత్ ప్రయత్నతః తతో విచ్ఛిన్న వృత్తాంతః కృతే కర్మణ్యథావిధి తత్కర్మ ఫలమత్యంతం తత్తుష్ట్యై విష్ణవే నగః. కర్మణా సుకృతేనైవ ప్రాప్య జన్మాన్యనేకశః తతో మోక్షమవాప్నోతి యోగయుక్తో విశేషతః. విముక్తకర్మబంధో భూన్నాత్ర కార్య విచారణ. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మ చేయవలెను. ఆ కర్మ విధిని అంతయు గురువు వలన తెలుసుకుని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తర్వాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానికి కర్మబంధమును తెంచుకొని మోక్షముందును, ఎందుకు సందేహము లేదు. ఇత్థం యత్నేన సంపృష్ట అబ్రవీదంగిరో మునిః భూయాపి ఉవాచేత్థం మహాసంతోషధీర్నృప. ఆంగిరస మునీరుడు ఇట్లు చెప్పగానే సంతోషించి తిరిగి వాడు అడుగుచున్నాడు. ఇది శ్రీస్కాందపురాణే రేవాఖండే సూతశౌనక సంవాదే సప్తదశోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.